హలో అందరికీ, ఈరోజైతే నేను ప్రతి ఒక్క అమ్మాయికి బాగా ఉపయోగపడే ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నా. ఈ విషయానికైతే నేను కూడా చాలా సఫర్ అయ్యా అండి ఇది కొనడానికి. అది వచ్చేసి ఇదే menstrual cups అండి. ఇవి నార్మల్గా పీరియడ్స్ టైంలో ప్యాడ్స్ వాడతాం కదా మనము, ప్యాడ్స్కి బదులుగా దీన్ని వాడతారు. ఇది కొన్నప్పుడు మనకు ఇలా లిక్విడ్ కూడా ఇస్తారనమాట. ఈ లిక్విడ్ వచ్చేసి దీన్ని వాష్ చేసుకోవడానికి యూస్ చేస్తారు. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లో ఉంటుంది, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. నార్మల్గా నేను ఫస్ట్ కొనేటప్పుడు అయితే కూడా ఎక్కడ దొరుకుతుందో తెలియదు నాకు. ఏదైనా షాప్లోకి పోయి అడగాలన్నా కూడా సరిగా మనం ఎట్లా అడగాలి, అంత కంఫర్ట్ ఉండదన్నమాట అడగడానికి అన్ని షాపులలో. ఆ విధంగా కొంచెం సఫర్ అయ్యాను కొనడానికి. తర్వాత ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఇదే అయితే నేను 11 మంత్స్ నుంచి వాడుతూ ఉన్నా. ఇప్పటికి నేను ఇది వాడి 11 నెలలు అవుతూ ఉంది. ఇది వచ్చేసి ఇట్లా ఓపెన్ చేస్తే ఇట్లా ఒక బ్యాగ్ ఉంటుంది, చిన్న బ్యాగ్లో ఉంటుందండి ఇది. తర్వాత ఇట్లా ఒక పౌచ్లో ఇస్తారు దీన్ని ఈ విధంగా, ఇంకేం లేదు. ఇవి వచ్చేసి ఇన్స్ట్రక్షన్స్ ఎట్లా వాడాలి ఏమి అనేసి. ఇది కొనే ముందు చాలా ఆలోచిస్తారు ప్రతి ఒక్క అమ్మాయి కూడా. కొనాలి అంటే కూడా ఒకవేళ తెలిసిన వాళ్ళైతే కూడా చాలా ఆలోచిస్తారు, ఇదేమైనా లోపలికి వెళ్ళిపోతుందా, ఇన్ఫెక్షన్ లాగా అవుతుందా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా, బ్లీడింగ్ లీకేజ్ అవుతుందా సడన్గా మధ్యలో, అట్లా ఎన్నో ఆలోచిస్తారు. కానీ ప్యాడ్స్ కంటే కూడా ఎన్నో రెట్లు చాలా మంచిదండి. పెళ్లి తర్వాత అమ్మాయిలు పెళ్లి తర్వాత వాడే వాళ్ళైతే ఖచ్చితంగా వాడుకోవచ్చు హ్యాపీగా. పెళ్లి కాకముందు వాడేవాళ్ళు సైజ్ చిన్నది ఉంటుందండి వీటిల్లో, స్మాల్, ఎల్, ఎమ్ అలా ఉంటాయి, ఎక్స్ఎల్ అట్లా అన్నీ ఉంటాయి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇదైతే మీడియం సైజు. మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా పెట్టేసుకొని ఇట్లా ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, భలే స్ట్రెచబుల్ ఇది, అసలు ఏ మాత్రం పెయిన్ ఉండదు మనకు. ఇది పెట్టుకున్న తర్వాత కూడా లోపల మనకి ఏమైనా ఇన్ఫెక్షన్ అవుతుందా, లేకపోతే ఎక్కడికైనా వెళ్తా ఉంటాం జర్నీస్కి, ఈ లీకేజ్ ఎలా అవుతే ప్యాడ్స్ క్యారీ చేయాలా అనే డౌట్ అయితే రావచ్చు. అస్సలు ఏ మాత్రం లీకేజ్ ఉండదండి, చాలా బాగా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇది వాడామంటే మనము ఇంకా ప్యాడ్స్ జోలికైతే అస్సలు పోము, పోబుద్ది కూడా కాదనమాట మనకి, అంత బాగుంటుంది ఇది. నార్మల్గా ఏదైనా ట్రిప్స్కి అలా వెళ్ళాలనుకుంటా ఉంటారు కదా, సడన్గా ఏదైనా వాటర్ ఉండే చోటికి అట్లా వెళ్ళామంటే ప్యాడ్స్ అయితే మనం అస్సలు వాటర్లోకి దిగలేము, ఏమీ చేయలేము. కాబట్టి అలాంటప్పుడు అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. అలాగే జర్నీస్ టైంలో కూడా చాలా బాగా కంఫర్ట్గా ఉంటుందండి. మెయిన్ నార్మల్గా ఎక్కడైనా టాయిలెట్స్ ఉంటాయి కదా, టాయిలెట్కి వెళ్ళినప్పుడు మనం ఇది లోపల నుంచి తీసేసి బయటికి అంత బ్లీడింగ్, దీంతో బ్లీడింగ్ అంతా వస్తుంది కదా పీరియడ్స్ టైంలో, దీని బ్లీడింగ్ అంతా పక్కన పడేసి నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు అంతే.
డబ్బు కూడా సేవ్ అవుతుంది మనకి. ఎవ్రీ మంత్ 2-3 ప్యాడ్స్ అయితే 2-3 ప్యాకెట్స్ ప్యాడ్స్ అయితే ఖచ్చితంగా కొనాలి కదా. ఒక్కసారి ఇది కొని పెట్టుకున్నామంటే మనము ఎన్ని మంత్స్ అయినా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటు వాష్ చేయడానికి ఇది ఇస్తారు కదా. ఇది క్యారీ చేసామంటే మనం ఎక్కడన్నా బయట టాయిలెట్స్లో అట్లా వెళ్ళినప్పుడు నీట్గా దీంతో వాటర్లో వేసేసి కొంచెం దీన్ని వాష్ చేసేసుకోవచ్చు. అదే మనం ఇంట్లో అయితే కూడా హాట్ వాటర్లో క్లీన్ చేసుకోవచ్చు. హాట్ వాటర్ ఉంటాయి కదా, కొంచెం బాగా కాంచి దీన్ని వేసి ఒక నిమిషం అట్లా ఉంచేసి ఆఫ్ చేయాలండి, అంతే. హాట్ వాటర్లో ఈ లిక్విడ్ని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా చాలా మందికి అయితే ఇది తెలియదండి. నాకు కూడా ఫస్ట్ అయితే అస్సలు తెలియదు. అసలు ఎట్లా కొనాలో కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని, ఎట్లా అడగాలి అనేసి. తర్వాత ఆన్లైన్లో ఉంటుంది అని నేను కనుక్కొని తెప్పించుకొని వాడి తర్వాతే ఈ వీడియో చేస్తానండి. నేనైతే 11 మంత్స్ నుంచి ఇదే వాడుతూ ఉన్నా. చాలా కంఫర్ట్ ఉంటుంది. ఒక్కసారి వాడి చూడండి, చాలా బాగుంటుంది. మనకైతే ఇట్లా ఉంటుంది కదా, మనం ఇది ఇలా ఉంటుంది కదా, దీన్ని ఎట్లా వాడాలంటే జస్ట్ దీన్ని ఇట్లా ప్రెస్ చేసామంటే ఇలా ఇట్లా ఈ సింగిల్ లైను ఇట్లా కూసుగా వస్తుంది కదా, దీన్ని లోపల పెట్టేసుకోవడమే. ఇట్లా లేకపోయినా కూడా ఈ విధంగా మనం జస్ట్ ఇట్లా ప్రెస్ చేసామంటే ఇలా వస్తుంది. ఇలా పట్టేసుకొని లోపలికి పెట్టేసుకోవాలి. ఇది పెట్టుకునే పద్ధతి కూడా నేను చూపిస్తాను. ఇలా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. అయితే దీన్ని అయితే ఇప్పుడు నేను బాటిల్లో పెట్టి అయితే చూపిస్తాను. మనం ఎప్పుడైనా దీన్ని పెట్టుకునేటప్పుడు కింద గొంతు కూర్చుంటారు కదా, మామూలుగా నార్మల్ టాయిలెట్స్ అయితే వెస్ట్రన్ కాకోకుండా కూర్చుంటాం కదా, ఆ విధంగా కూర్చొని లోపలికి పెట్టుకోవాలండి. చాలా ఈజీగా పోతుంది. పెట్టేటప్పుడు కూడా ఫాస్ట్గా ఇట్లా నెట్టేయకూడదు, స్లోగా పెట్టుకోవాలి లోపలికి. లోపలికి మొత్తం పోయిన తర్వాత ఈ చివరిని వదిలేసేయాలి. ఇట్లా తీసేటప్పుడు కూడా స్లోగా దీన్ని ఇట్లా అంటూ తీయాలి మెల్లిగా. ఇప్పుడైతే బాటిల్లో పెట్టి చూపిస్తా చూడండి. ఇలా పట్టుకున్నాం కదా, ఇంకా మంది స్కిన్ కాబట్టి స్ట్రెచబుల్ అవుతుంది, బాగా మనకి ఈజీగా పోతుంది. ఇది బాటిల్ కాబట్టి స్ట్రెచ్ అవ్వదు కాబట్టి అయినా కూడా పెట్టి చూపిస్తున్నా చూడండి. ఇట్లా పెట్టేటప్పుడు ఇట్లా అనాలి, ఇట్లా అంటూ పెట్టుకోవాలండి. ఇలా ఇలా అంటూ మెల్లిగా పోనీయాలి లోపలికి, ఫాస్ట్గా ఒకసారి పెట్టకూడదు. ఇలా ఇలా చూడండి, నీట్గా ఓపెన్ అయింది. అసలు ఈ సైడ్ నుంచి కానీ ఎక్కడ కూడా కొంచెం కూడా లీకేజ్ అవ్వదు. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఎవరైనా అమ్మాయిలు వాడాలి అనుకుంటే ఖచ్చితంగా వాడండి. ఒకవేళ తెలియని వాళ్ళైనా కూడా నేర్చుకుని వాడండి, చాలా బాగుంటుంది. జస్ట్ ఒకసారి పెట్టుకున్నామంటే మనము ఆ కంఫర్ట్ మనకు అది పెట్టుకునే విధానం వచ్చిందంటే మనం ఆటోమేటిక్గా మనం దీనికే అడిక్ట్ అయిపోతాం అనమాట. అంత బాగుంటుంది. మళ్ళీ తీసేటప్పుడు కూడా దీన్ని స్లోగా ఇలా అంటూ తీయాలి. తీసేటప్పుడు కూడా స్లోగా దీన్ని ఇట్లా తీసేయాలి. ఈ విధంగా వస్తుంది. మనది స్కిన్ కాబట్టి చాలా ఈజీగా పోతుంది, ఈజీగా వస్తుందండి. ఇది బాటిల్ కాబట్టి నేను జస్ట్ చూపిస్తున్నా అంతే. ఎవరైనా వాడాలనుకుంటే ఖచ్చితంగా ఇదైతే నేను బెస్ట్ అని చెప్తా ప్యాడ్స్ కంటే కూడా. కానీ దీన్ని వాడేటప్పుడు ఎప్పుడైనా పెట్టుకునేటప్పుడైనా తీసేటప్పుడైనా కింద కూర్చొని వంతు కూర్చొని కింద తీయాలి. మామూలుగా టాయిలెట్కి ఎలా కూర్చుంటాం మనం కింద నార్మల్ టాయిలెట్కి, ఆ విధంగా కింద కూర్చొని దీన్ని తీయాలి. కింద కూర్చొని పెట్టుకోవాలి కూడా. మళ్ళీ ఒక డౌట్ రావచ్చు, పాస్కి అలా వెళ్ళినప్పుడు టాయిలెట్కి అలా వచ్చేస్తుందా బయటికి అనే డౌట్ అయితే రావచ్చు. అస్సలు రాదు. మనం ఇక్కడ పట్టుకొని దీన్ని లాగితే తప్ప ఇది రాదండి బయటికి. అట్లా ఊరికే కింద పడిపోవడము అట్లంతా ఏమీ అవ్వదు. లీకేజ్ కూడా ఇక్కడ సైడ్ నుంచి లీకేజ్ కూడా ఏమీ అవ్వదు. చాలా బాగుంటుంది. ఇది వాష్ చేసుకునే పద్ధతి, పెట్టుకునే పద్ధతి అన్నీ చెప్పా కదా క్లియర్గా. ఆ విధంగా మనం మెయింటైన్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి. ఇది కొంచెం మనం డేట్ మొత్తం పీరియడ్ టైం మొత్తం అయిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసి డ్రై అయిన తర్వాత తుడిచి నీట్గా ఈ బాక్స్లో వీళ్ళు ఇచ్చారు కదా, ఈ బాక్స్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది మనకి. ఏ బ్యాక్టీరియా ఏది కూడా దీనికి పడకోకుండా నీట్గా ఉంటుంది. ఒకవేళ ఓవర్ బ్లీడింగ్ ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళైతే కూడా కొంచెం పెద్ద సైజ్ తీసుకోవచ్చు. కొంచెం తక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళైతే కూడా చిన్న సైజ్ తీసుకోవచ్చు. మీడియం అయితే మీడియం తీసుకోవచ్చు అండి. ఒకవేళ కొంతమందికి కొంచెం డౌట్గా ఉంటే కూడా పెట్టుకున్న తర్వాత టాయిలెట్కి వెళ్ళి మనం బ్లీడింగ్ మొత్తం పడేసి మళ్ళీ పెట్టుకుంటే సరిపోతుంది. మనం ప్యాడ్స్ పెట్టుకుంటా అంటే కొన్నిసార్లు దురదలు రావడము, బ్లాక్గా అయిపోవడము తొడల దగ్గర అంతా అట్లా అవుతూ ఉంటుంది కదా, అలా అంతా ఏమీ అవ్వదు. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఎవరైనా వాడాలనుకుంటే ఖచ్చితంగా వాడండి. ఖచ్చితంగా ఇదైతే బెస్ట్ అని చెప్తాను నేనైతే. నాకైతే పర్సనల్గా చాలా బాగా హెల్ప్ అయింది ఇది. నేను కూడా ఫస్ట్లో వాడడానికి చాలా భయపడ్డాను. ఎందుకంటే ఇదేమైనా లోపలికి వెళ్ళిపోతుందేమో, లోపల నుంచి రాకోకుంటే ఎట్లా, ఇన్ఫెక్షన్ ఏమన్నా అవుతుందేమో, బ్లీడింగ్ ఏమైనా లీకేజ్ అవుతుందేమో, అట్లా ఎన్నో ఆలోచించి ఒకసారి ట్రై చేద్దాం ఏదైతే అది అయిందనేసి వాడాను. ఎన్నో చూశానండి నేను కూడా, ఎంతమందో చెప్తా ఉంటే చూసి విని తర్వాత కొన్నా. ఇది నేను కొన్నాక నాకైతే బాగా మంచిగా ఉపయోగపడింది. మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో అయితే చేశాను. వీడియో కూడా నచ్చినట్లయితే మీకు కూడా ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.